ఇట్లాగా తిట్టడం అది ఏంటి
క్రాంతి గారు,
చెప్పండి.
మీరు తిడుతుంటే సైలెంట్గా ఉండాలా చెప్పండి?
మేమేం తిట్టలేదండి, మేము మేము తిట్టానా?
ఆ కృష్ణుని తిట్టిర్రు, రాముని తిట్టిర్రు, బ్రహ్మదేవుని తిట్టిర్రు.
నేను నేనేం తిట్టలేదండి, అట్లా ఉన్నాయి కదా వాటిలో అని అడిగాను నేను. మీరు బైబిల్లో
పాస్టర్ గారు కూడా లైన్లో ఉన్నారు. తిట్టారా లేదా అండి?
నేను తిట్టలేదండి.
కాదండి క్రాంతి గారు, నేనేం అడుగుతున్నానంటే,
ఉంది లేకపోతే మీ మీ ఫోన్ అసలు మీరు ఎవరో తెలియదు, ఫోన్ ఎందుకు చేశారు, ఫోన్ చేసి ఇట్లా నన్ను ఇబ్బంది పెడుతున్నారు ఏంటంటే నాకు ఏం అర్థం కాలేదు.
అయ్యో వాక్యం అయితే ఇబ్బంది ఉందండి. అదేంటి మీరు మీరు చెప్పేది వాక్యమే, మేము అడిగేది వాక్యమే, ఏంటి ఇబ్బంది ఇందులో మీకు?
ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు నువ్వు ఫోన్ చేసావు, నేను నేను క్రిస్టియన్, మేము ఒక ఆర్గనైజేషన్ అండి, ఇక్కడ పాస్టర్ని సన్మానం చేస్తున్నామండి అని ఫోన్ చేసావు.
ఆ చేస్తున్నాను కదా సన్మానం, డైలీ చేస్తాను.
అలా
మీరు రాలా, నేనేం చేయను దానికి? రేపు రండి చేస్తాం. కాదండి, నేను సన్మానం చేస్తాను, నేను డైలీ చేస్తాను పాస్టర్లకి.
చెప్తా చెప్తానండి, మీకేం డౌట్స్ ఉంటే నేను చెప్తా అన్న, ఆ డౌట్స్ క్లారిఫై చేస్తే
మరి అదేనండి, ఇప్పుడు యూదా వంశమే వ్యభిచార వంశం, యూదా గోడలతో వ్యభిచారం చేశాడు. మరి యేసు అదే వంశంలో పుట్టాడు, వ్యభిచార వంశంలో పుట్టినాడు, పరిశుద్ధుడు ఎట్లా అవుతాడు అన్నా నేను.
అదండి. ఇప్పుడు తెలియకపోతే దాంట్లో బైబిల్లో ఉన్న విషయాలు నేను చెప్తున్నాను.
ఆ చెప్పండి చెప్పండి సార్, చెప్పండి సార్.
ఎంతమంది అంతగా
మిమ్మల్ని కోపడాల్సిన అవసరం మాకు లేదు, మిమ్మల్ని పూర్తి తిట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే మీరు మనం
క్రాంతి గారు, బైబిల్లో ఉన్న వాక్యాలు మాత్రమే చెప్పండి. రాముణ్ణి, కృష్ణుని, బ్రహ్మదేవుని తిడతా అంటే మేము పడం,
ఏమండి ఒక మాట వినండి.
మేము పడమండి.
ఇప్పుడు నేను నేను ఫోన్ చేయలే, నేను ఫోన్ చేయలే, నా పని చేస్తాను, ప్రేయర్ ఉంది అన్నాను.
మీరు రాముణ్ణి, కృష్ణుని నోటికొచ్చినట్టు మాట్లాడతామంటే సైలెంట్గా ఉన్నామంటే ఎట్లా?
ప్రేయర్లో ఉన్న వాళ్ళు నేను ఫోన్ చేసి ఇట్లా ఇబ్బంది పెడతాను చెప్తాను, ఇదేంటని అడుగుతున్నాను నేను.
అంటే వాక్యం కన్నా మీకేం గొప్పది ఉంది సార్? మనం మనం బతకాల్సింది వాక్యం గురించే కదండి. మేము వాక్యమే అడుగుతున్నామండి, మిమ్మల్ని బూతి మాట్లాడాల్సిన అవసరం మాకు లేదండి.
కాదండి, నాకు బుధవారం ప్రార్థన ఉంది, నేనేం అనలా మిమ్మల్ని, మిమ్మల్ని ఏం అనలా, మీరే ఇంక వల్గర్గా చాలా దారుణంగా చెప్పారు, చాలా ఇబ్బంది పెట్టారు.
లేదు లేదు, మీరు రాముడిని అలా పోతే మేము చెప్తాం సార్.
మీరు క్రాంతి గారు, మీరు స్టార్ట్ చేసారు కాబట్టి మీకు అట్లా చెప్పాల్సి వస్తుంది.
నేను మీతో మీతో గంట సేపు మాట్లాడాను, బూత్ వచ్చిందా? రాదు. అవసరంలా మేము, మీరు మాకు అన్నదమ్ములే, మతం మారినా మేము ఆ భావంతో ఉంటాం, మీరు వేరే భావంతో ఉంటారు, అది మీకు వచ్చిన చిక్కు అది.
నీకు ఏదైనా డౌట్ ఉంటే నీకు ఏదైనా డౌట్ ఉంటే అడుగు, అడిగితే దాన్ని నేను సమాధానం చెప్తాను. అంతేగాని ఎట్లాగా మీరు యేసు వ్యభిచారం పుట్టాడు
అవును, వ్యభిచార వంశం కదండి, వ్యభిచార వంశం సార్.
డౌట్ ఖచ్చితంగా ఉంది, డౌట్ మీరు మీ డౌట్ ఖచ్చితంగా ఉంది. మీరు మెంటల్ అవ్వడం మాత్రం చెప్పండి.
యూదా వంశారం, ఒక్క నిమిషం తమ్ముడు సార్, వ్యభిచారం చేసావా లేదా?
ఎంత
యూదా యూదా వంశం, యూదా వంశపు కొత్త సింహం కదా యేసు, యూదా వంశంలో నీతి చిగురు కదా ఈయన. మరి యూదాని వ్యభిచారం చేస్తే ఈయన మంచోడు ఎట్ట అవుతాడు అన్నా నేను. ఆ వ్యభిచార వంశంలో వచ్చినోడు. ఇప్పుడు మన భారతీయులు ఒక అమ్మాయిని చేసుకోవాలంటే ఏడు తరాలు చూడాలి
ఇబ్బంది పెట్టడం ఏంటి అసలు మీరు?
ఏమండి.
మీకు ఏదో డౌట్ లేకపోతే దగ్గర ఉన్న పాస్టర్ గారిని అడగండి. అంతేగాని నాకు ఫోన్ చేసి అట్లా ఉందిగా ఇట్లా ఉందని చెప్పేసానంటే దానికి నేను సాధ్యమైనంత సమాధానం చెప్తాను.
మీరు ఫోన్ చేశారు, ఇప్పుడు మీరు మాటలు మారుస్తున్నారు.
నే
ఇప్పుడు మీరు ఫోన్ చేసింది
వెళ్తున్నాం.
ఏం చేశాను నేను రింగ్ అవుతుందని ఎత్తుకోకుండా ఇప్పుడు మన తర్వాత చూసుకొని నేను చేశాను, మీరు ఎత్తలేదు, నేను చేశాను.
మీరు కాదు, మాటలు ఎందుకు మారుస్తున్నారు నాకు అర్థం కాదు. వైట్ మాటలు ఎందుకు చేశారు?
కాదండి, మేము ఏం అడుగుతున్నాం, మిమ్మల్ని బూతు మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు. మేము వాక్యం అడుగుతున్నాం. యూదా వంశం నీతి చిగురు అంటే యూదా కోడలతో వ్యభిచారం చేశాడు, మరి ఆ వంశంలో పుట్టినవాడు పరిశుద్ధం ఎట్ట అవుతాడు అంటున్నాం మేము. అది ఇప్పుడు అందులో కూడా యూదులు కూడా అంటారు కదా, మీ వల్లే మేము వ్యభిచారం వల్ల పుట్టలేదని చెప్పి యేసు నిలదీస్తారు కదా. మరి
మీకు ఆ బైబిల్లో మీకు ఒక డౌట్ ఉంటే ఆ బైబిల్ చదవండి, అంతేగాని ఒక పాస్టర్ గారికి ఫోన్ చేసి ఇట్లా ఇబ్బంది పెట్టి
పాస్టర్ గారు ఎవరండి? పాస్టర్ గారు అట్లా కాదండి, మీకు మీరు పాస్టర్ గారు అట్లా కాదండి, మీ అట్లా మేము మేము గౌరవించాలి, మిమ్మల్ని మీరే గౌరవించుకుంటే ఇంక మేమేం చేయాలండి?
కాదండి. మరి అంటే ఇప్పుడు నేను పాస్టర్ పని చేస్తున్నాను, నేను పాస్టర్ చెప్పేది
మీరు వాక్యం చెప్తారా ఇట్లనే లొల్లి బయాస్ పెట్టుకుంటారా? వాక్యం తెలుసా తెలీదా?
కాదండి, మీరు పాస్టర్ గారు అని ఎప్పుడు అవుతారంటే మేము మేము అడిగిన దానికి సౌమ్యంగా సమాధానం చెప్తే అయ్యా పాస్టర్ గారు అంటాం మేము.
తెలిస్తే తెలుసని చెప్పండి, లేదంటే తెలుసా మూసుకొని కూర్చోండి. మీకు తెలుసా తెలీదా?
మీరు మా సమాధానం చెప్పినప్పుడు పాస్టర్ గారు అని ఎట్టనాలి మేము?
మాట్లాడండి, ఫోన్ పెట్టండి, ఎప్పుడు ఉంటానండి.
అట్టగా సార్ ఎందుకు పారిపోతారండి?
పారిపోవడం ఏంటండి, ఉండండి ఇక్కడ ఇప్పుడు ఎందుకు
అట్లా కాదండి, మీరు వాకింగ్ కావాలండి. మనం ఈ దేశాన్ని మనం క్రైస్తవ దేశంగా మార్చాలనేది కదా నా దీక్ష. నా అకుంఠిత దీక్ష మీరు గమనించట్లేదు, నన్ను అర్థం చేసుకోవట్లేదు సార్ మీరు.
అర్థం చేస్తుంది. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు అన్నదమ్ములు మాట్లాడడానికి, ఒక ఆ బంధువులు మాట్లాడడానికి ఒక విధానం ఉంటుంది, కానీ ఇట్లా ఫోన్ పెట్టుకో.
అవునయ్యా, నువ్వు బైబిల్ గురించి మాట్లాడు. రాముడు, కృష్ణుడు, బ్రహ్మదేవుడు ఆడ నుంచి వచ్చా?
నేను నేను బ్రదర్ నాకు పనులు ఉన్నాయి.
కాదండి, మీరు మీరు మీరేమో ఫేస్బుక్ లో ఫేస్బుక్ లో హిందూ దేవుళ్ళు తిడతారు, మేము బైబిల్ అయితేనేమో భయపడుతున్నారు, గుండాలతో అవుతుంది, వస్తూ పడుతున్నాయి.
అరే పనులు అందరికీ ఉన్నాయి, నువ్వు మాకు పనులు లేవా?
ఎందుకండి మరి?
Jump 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 jump.
సరేలే సరే, నేను మెట్రోలో ఉన్నాలే, సరిగా వినిపిస్తుంది, దిగినా ఫోన్ చేస్తాను.
సరే.